హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా బెల్లం సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో దీనికోసం ముందుగా ఒక కప్పు మినపగుండ్లను తీసుకోవాలన్నమాట. దీంట్లో ఒక two to three tablespoon rice అనేది వేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్పు కాజు ఇంకా బాదంని కూడా తీసుకుంటున్నాను అనమాట. సో ఇవి వేస్తే పిల్లలు కొంచెం హెల్తీగా ఉంటారు కదా అనేసి నేనైతే వేస్తున్నాను. వద్దంటే మీరు స్కిప్ కూడా చేసుకోవచ్చు, ఓన్లీ దీంతోనే చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అనమాట. సో అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి సో దీన్ని కూడా మంచిగా లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది, కానీ మనం కొంచెం ఓపికతో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఏ కప్తో అయితే మినపగుండ్లు తీసుకున్నానో అదే కప్తో ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత అవి చల్లారిపోయిన తర్వాత సో దీన్ని అయితే ఈ విధంగా పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఇక అదే కప్పుతో నేను వన్ కప్పు నెయ్యి కూడా తీసుకుంటున్నాను. బెల్లంని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. సో చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకొని సో చూడండి ఎక్కడ కూడా లమ్స్ లేకుండా మంచిగా ఈ పిండిలో ఈ బెల్లం అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గోరువెచ్చగా చేసి పెట్టుకున్న ఘీ ఉంది కదా, దాన్ని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలండి. సో ఇదంతా దీంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఘీ వేస్తేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ సున్నుండలు వచ్చేసి చాలా డేస్ వరకు అయితే స్టోర్ ఉంటాయండి. వన్ మంత్ కంటే ఎక్కువగానే స్టోర్ ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ మధ్యకాలంలో బయట ఫుడ్స్ ఏవి కూడా బాగుండట్లేదు కదా, పిల్లలకి ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టండి. ఫస్ట్లో తినడానికి ఇష్టపడరు, కాకపోతే మనం కొంచెం కొంచెం తినిపించాలన్నమాట. అలవాటు చేస్తే బాగా ఇష్టంగా తింటారు తర్వాత. సో చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలండి. చేసుకొని ఇంకా అవన్నీ కూడా పక్కకు పెట్టుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే బెల్లం సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు కొంచెం స్వీట్ అనేది ఎక్కువగా కావాలి అంటే ఇంకొంచెం బెల్లం అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. స్వీట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఎంతో టేస్టీగా ఉండే మినపసుండలు చూసారు కదా, ఎంత బాగున్నాయో. బయట అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. కావాల్సినప్పుడల్లా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.